YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం భద్రత భయం, అటు తర్వాత భద్రం భయం లేని వ్యక్తి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భలే నిర్ణయం తీసుకున్నాడు. ఏ విధమైన నిర్ణయం అంటే, భద్రత అనేది నాకు అవసరం లేదు, భద్రతను కుదించాల్సిన అవసరం ఉంది, నేను ప్రజలకు దగ్గర అవ్వాలి, కార్యకర్తలకు దగ్గర అవ్వాలి, ఈ భద్రతతో ప్రజల వద్దకు కార్యకర్తల దగ్గరికి వెళ్ళలేక ఉన్నాను అనే అనుమానం ఆయనకు వచ్చినట్టు ఉంది. నన్ను కలవాలి ప్రజానీకం అనే ఉద్దేశంతో ఆయన భద్రతను కుదించినట్లు ఈ రోజు అదే వార్తా కథనం హల్చల్ చేస్తూ ఉంది. అయితే ఇక్కడ భద్రత విషయానికి వస్తే ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు నాలుగవసారి ముఖ్యమంత్రి, ఆయనకు ఐదవ వంతు మాత్రమే భద్రత కల్పిస్తారు అని, అటు తర్వాత ఆయన భద్రత విషయంలో కేవలం కుదింపు కార్యక్రమమే జరుగుతుంది అని, అటు తర్వాత కేవలం సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని డ్రోన్ ద్వారానే ఆయన భద్రత విషయంలో శ్రద్ధ తీసుకుంటూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అంటే ఒకవైపు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఒక ముఖ్యమంత్రి అనే ఆయన సాంకేతిక పరిజ్ఞానాన్ని డ్రోన్ కెమెరాలను ఏ విధంగా ఉపయోగించుకుంటే అదే పందాలో మొత్తం మంత్రులంతా కూడా ఆ పద్ధతిని పాటించే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక శుభ సూచికంగా చెప్పవచ్చు. ఎందుకు అంటే ముఖ్యంగా ప్రజల వద్దకు వెళ్ళాలి అంటే, కార్యకర్తల వద్దకు వెళ్ళాలి అంటే భద్రత సమస్య. ఈ గన్మెన్లు అనుకోండి, అటు తర్వాత పోలీసు అధికారులు అనుకోండి, వాళ్ళ హంగామా అంతా ఇంత ఉండదు. వాళ్ళ భయం వాళ్ళది, ఏమైనా జరిగితే వాళ్ళకు ఉద్యోగాలు పోతాయి అని. అది పక్కన పెడితే ఈ భద్రతను ఉపయోగించుకునే గతంలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మీరు చూశారు కదా, ఆయనకు 950 మంది సిబ్బంది అంట, ఏడాదికి 90 కోట్లు అంట. ఆయన బయలుదేరితే అంత భద్రత ఉండాలి. ఆయన కలిసేందుకు సామాన్య ప్రజానీకం కూడా కలచలేని పరిస్థితి. సామాన్య ప్రజానీకం దేవుడు ఎరుగు, కార్యకర్తలు కలచలేరు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు కలచలేని పరిస్థితి ఉంది. అంతెందుకు పులివెందుల ప్రజానీకం ఆయన కలసాలి అంటే, జగన్ పులివెందులకు వచ్చాడు అంటే సగం మంది కార్యకర్తలు నాయకులు అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకు అంటే ఆ భద్రత సమస్య, ఆయన కలవనీయరు. అంతా హంగామా, హడావిడి, జనాలు.
అనే నానుడి జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి డేరాల మాటున అటు తర్వాత ఆయన భద్రత మధ్య తిరిగాడు. 5 ఏళ్లు ఎక్కడికి వెళ్ళినా, సభలకు వెళ్ళినా, ఏ కార్యక్రమానికి పోయినా డేరాలను ఏర్పాటు చేయాల్సిందే. ఆ విధంగా ఆయన పరిపాలన కొనసాగింది. అయితే నారా చంద్రబాబు నాయుడు ఈ భద్రత విషయంగా చాలా శ్రద్ధ తీసుకున్నారు. ఈ శ్రద్ధ మంచిదే అని చెప్పవచ్చు. ఎందుకు అంటే సామాన్య ప్రజానికం కలిసేందుకు, కార్యకర్తలు కలిసేందుకు ఇది పెద్ద మంచి అవకాశంగా నేను అనుకుంటున్నా. అయితే గతంలో ఒక విషయానికి వస్తే నారా చంద్రబాబు నాయుడు విషయానికి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి భద్రత అంత అవసరమో లేదో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ ప్రాణాలు తెగించి ఆయన మీద దౌర్జన్యాలు చేసిన కాలాలనేటివి చాలా అరుదు. ఏ విషయంలో కేవలం ఒక భుజానికి కోడికత్తి అది తప్ప, అటు తర్వాత ఏదో మన ఎన్నికల సమయంలో రాళ్లు విసిరారు అని, ఆ పిల్లలను అరెస్ట్ చేశారు అని ఆ చిన్న సంఘటన తప్ప జగన్మోహన్ రెడ్డికి అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడికి జరిగిన ప్రమాదాలు పోల్చుకుంటే అసలు 2003 సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు అప్పటి ముఖ్యమంత్రి, ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళే మార్గ మధ్యంలో ఆయన మీద నక్సలైట్లు ఎన్నో రకాలైన పేల్పులు కార్యక్రమాలకు పాల్గొన్నారు. ఆ పేల్పుడు కార్యక్రమంలో ఆయనకు బాగా దెబ్బలు తగిలాయి. అది పెద్ద అదృష్టంగా భావించవచ్చు. ఆయన ప్రాణాల నుండి బయటపడ్డాడు. అది వెంకటేశ్వర స్వామి పుణ్యమని అని ఇప్పటికీ కూడా ఆయన నారా చంద్రబాబు నాయుడు తలుచుకుంటూ ఉన్నాడు. ఒక్కసారి ప్రమాదం జరిగితే ఆ మనిషి ఎంత భయపడి ఉంటాడు, ఒక్కసారి ఏదైనా జరిగితే ఆ మనిషి ఏ విధమైన భద్రత చూసుకుంటాడు. కానీ అటువంటి మనిషి నక్సలైట్లు దాడి చేసినా కూడా ప్రస్తుతం ఇప్పుడు ప్రజలకు దగ్గరికి నేను వెళ్ళాలి, ప్రజల సైతం నేను కలుసుకోవాలి, కార్యకర్తలకు మనోధైర్యం తేవాలి, కార్యకర్తలకు అందుబాటులో ఉండాలి అనే అంశంపై దృష్టి సారించాడు. అంటే ఎటువంటి ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్యదా నేనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పొగడ్డానికో జగన్మోహన్ రెడ్డిని తక్కువ చేయడానికో నేను ఈ విషయం చెప్పలేదు. జరిగిన విషయం చెబుతూ ఉన్నా. ప్రస్తుత రాజకీయ చర్చాంశనీయాల ప్రకారం చంద్రబాబు నాయుడు గెలవడానికి కారణం, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణం రెండే రెండు కారణాలు. ప్రజల మన్ననను, ప్రజల చేరువకు, కార్యకర్తల చేరువకు, నాయకుల చేరువకు దూరం అయినందువల్లనే జగన్మోహన్ రెడ్డిని దూరం పెట్టారు. ప్రజానికం కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. 11 సీట్లకు పరిమితం చేశారు.
నారా చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ఆయనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తాడు అని ఆయన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని, ఆయన తెలివితేటలను ఉపయోగించుకొని హైదరాబాద్ మాదిరిగా ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చేస్తాడని నమ్మకం ఏర్పడడం వల్ల కూటమి ప్రభుత్వానికి ఆంధ్ర ప్రజానికం పట్టం కట్టారు. సరే, ఈ పక్కన పెడితే చంద్రబాబు నాయుడికి అటు తర్వాత జగన్మోహన్ రెడ్డికి తేడా చాలా ఉందని ఆంధ్ర ప్రజానికం ఇప్పుడు తెలుసుకున్నారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఎవరి మాదిరి, జగన్మోహన్ రెడ్డి మాదిరి దూరంగా ఉండవచ్చు, ప్రజలు కలసకుండా ఉండవచ్చు, ప్రజలకు దూరంగా ఉండవచ్చు. ఎందుకంటే సమస్యలు అధికార పార్టీలో ఉన్నప్పుడు సమస్యలు చెప్పుకునే జనాలు ఎక్కువ వస్తారు, కార్యకర్తలు ఎక్కువ వస్తారు, నాయకులు ఎక్కువ వస్తారు. ఆ తర్వాత చాలా మంది సమస్యలు చెప్పుకునేందుకే వస్తారు. ఎందుకంటే అధికార పార్టీ ఉంది కాబట్టి, సీఎం కాబట్టి సమస్యలే చెబుతూ ఉంటారు ఆ నాయకునికి. కానీ ఆ సమస్యలను తప్పించుకునే విషయంలో అప్పట్లో డేరాల వెనుక జగన్మోహన్ రెడ్డి తిరిగారు. కానీ ఇప్పుడు సమస్యలు ఎక్కువ ఉన్నాయి, సమస్యలు తీర్చాలి. ఆ పందాలో కొనసాగుతూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. నాకు భద్రత అవసరం లేదు అంటున్నాడు, ప్రజలను కలవాలంటున్నాడు, కార్యకర్తలను కలవాలంటున్నాడు నారా చంద్రబాబు నాయుడు. ఇది పరిపాలన దక్షత, పరిపాలన మీద ఉన్న శ్రద్ధ అనేది. నా ఈ పరిపాలన విధానాన్ని చూస్తే చంద్రబాబు నాయుడు పరిపాలన విధానానికి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన విధానానికి తేడాలు ఆంధ్ర ప్రజానీకం తెలుసుకోవాలన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.